I think ఈ ఇయర్ అది వాళ్ళకి మంచి సైన్. వాళ్ళకి ఒక పౌరుషం కూడా వస్తుంది, రోషం కూడా వస్తుంది. ఆడవాళ్ళు కొట్టారు మనం కొట్టకపోవడం ఏంటంటే విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ టెంపర్మెంట్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా. సో విరాట్ కోహ్లీ చాలా కసి మీద ఉంటాడు. ఒక టూ రీజన్స్ విరాట్ కోహ్లీ, ఎందుకంటే ఇదొక కారణం. రెండోది అతన్ని టీ ట్వంటీ వరల్డ్ కప్కి సెలెక్ట్ చేయట్లేదు అని ఒక వార్త వచ్చింది. Unless and until he'll have a very good I P L, మంచి స్ట్రైక్ రేట్తో. సో విరాట్ కోహ్లీని చాలా అతన్ని ప్రొవోక్ చేశారు ప్రొవోక్ చేశారు సో ఈ రెండు ప్రొవోకేషన్స్ చాలు విరాట్ కోహ్లీ విశ్వరూపం చూపించడం ఈసారి I P L. That could happen this time. Yeah,
So R C B fans అందరికీ ఈసారి ఇంకొక పండుగ అని చెప్పొచ్చు, పెద్ద పండుగ అని చెప్పొచ్చు.
డెఫినెట్గా ఒక్కసారి మీరు అది క్రాస్ అయ్యారంటే మీరు చూడండి, ఇప్పుడు సచిన్ టెండూల్కర్ అయినా విరాట్ కోహ్లీకైనా ఆ హండ్రెడ్ రావడం చాలా లేట్ అయింది. ఒక రెండున్నరేళ్ళు మూడేళ్ళు హండ్రెడ్ రాలేదు, ఎన్నోసార్లు అవుట్ అయ్యాడు, మొత్తం ఫామ్ అయింది. ఒక్కసారి హండ్రెడ్ చేసిన తర్వాత వరుసగా బ్రహ్మాండమైన ఫామ్లోకి వచ్చేసి ఒక్కసారి అది ఆ మెంటల్ బ్లాక్ అనేది తొలగిపోవాలి. So R C B same should happen with R C B.
అలాగే సార్, ధోని గురించి మనం ఆ వేలం పాటప్పుడు చాలా మాట్లాడుకున్నాం, విన్నాం కూడా. అందరు కూడా ధోని ఆడతారని, ఆడరని, ధోని డైరెక్షన్ ఇస్తున్నాడు వాళ్ళకి టీంకి, ఎలా ఎవరిని చూస్ చేసుకోవాలి అనేసి మనం విన్నాము. అసలు ధోని ఈ మ్యాచ్ ఐపీఎల్ సిరీస్లో అన్ని మ్యాచ్లు ఆడడానికి సిద్ధంగా ఉన్నాడా లేడా?
అన్ని మ్యాచ్లు ఆడతాడు, సరే ఫిట్ ఫిట్గా ఉన్నాడు. అతనికి లాస్ట్ టైం కూడా మోకాలు ప్రాబ్లం ఉంది, దానికి ఏదో ఒక బ్రేస్ వేసుకుని అతి కష్టం మీద ఆడడం మనం చూసాం. అయినా కూడా కీపింగ్ చేశాడు, అన్నీ చేశాడు. ఈసారి ఫుల్ ఫిట్గా ఉన్నాడు, చాలా ఫిట్నెస్ కనిపిస్తుంది అతనికి. ఈసారి హీల్ ప్లే. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇంకా కంటిన్యూ అవుతాడు, నెక్స్ట్ సీజన్ ఆడతాడు లేదా. ఇది లాస్ట్ సీజన్ అంటే లాస్ట్ సీజన్ అని చాలామంది భావిస్తున్నారు, కానీ ధోని ఫ్యాన్స్, సిఎస్కే ఫ్యాన్స్ మాత్రం నో, డెఫినెట్లీ not అంటున్నారు. ఎందుకంటే they always feel that Dhoni should continue for ever అన్నట్టుగా వాళ్ళు అనుకుంటున్నారు. అలాగే కంటిన్యూ అవుతూ వచ్చాడు పదిహేడు సీజన్ వరుసగా. సో పదిహేడు సంవత్సరాల నుంచి ఆడుతున్నాడు, ఫార్టీ టూ ఇయర్స్ అంత అతని ఏజ్ ఇప్పుడు. కానీ అదే ఫిట్నెస్, అదే ఆ రిఫ్లెక్సెస్, ఆ కీపింగ్లో ఎలాంటి తేడా లేదు. బ్యాటింగ్లో కొంత తేడా వచ్చి ఉండొచ్చు, అయినా ఇప్పటికీ ఆ పెద్ద సిక్స్లు కొడుతున్నాడు. సో ధోని ఆడతాడా, ఇదే లాస్ట్ సీజన్ అవుతుందని ఎవ్వరికి తెలియదు, బహుశా ధోని కూడా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఫిట్గా ఉన్నాడు, ఆడుతున్నాడు, ఈ సీజన్ కూడా గెలిపించాడు అనుకుందాం. సో అంతకంటే ఏం కావాలి, టీంని వరుసగా గెలిపిస్తున్నవాడు నెక్స్ట్ సీజన్ కూడా ఆడతాడు if his body permits. So body permit చేయాలి, బాడీ పర్మిట్ చేయకపోతే ఆడు. సో బాడీ పర్మిట్ చేసినంత సో ధోని ఫుల్ స్టాప్ పెడతాడా కామా పెడతాడా అనేది ఎవ్వరు కూడా చెప్పలేని విషయం. ఈవెన్ ధోని కాంట్ సే అని అనుకుంటున్నాను.
ఓకే, సో సిఎస్కే ఫ్యాన్స్ అందరూ కూడా ఆ ఫుల్ స్టాప్ కామా కోసం వెయిట్ చేస్తున్నారు. కామానే పెట్టాలనుకుంటున్నారు, ఫుల్ స్టాప్ అను అనుకోరు.
కామానే ఉండాలనుకుంటున్నారు, ఫుల్ స్టాప్ ఎప్పుడు అనుకోరు వాళ్ళు. They never, వాళ్ళు ఊహించరు కూడా ఊహించలేరు. అది మనం ఏమైనా అన్నా కూడా వాళ్ళు నో నో ప్లీజ్ అలా చేయకండి అంటారు, అలా మాట్లాడకండి అంటారు.
Not only C S K fans,
వాళ్ళు ఆ థాట్ కూడా సహించలేని పరిస్థితి వాళ్ళు. ధోని లేకుండా you cannot imagine C S K.
yeah, not only C S K, including I P L. Like Dhoni ఉంటేనే అదొక మ్యాచ్ లాగా, ఐపీఎల్ లాగా మనం ఇమాజిన్ చేసుకుంటాము. సార్, ప్యాట్ కమిన్స్ ఈ సిరీస్లో ఒక కొత్త ప్లేయర్, అలాగే ఎక్కువ కూడా ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకున్నారు, ఎక్కువ వెచ్చించి ఆయన్ని తీసుకున్నారు. సో ఆయన ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుతాడా?
అది ఓన్లీ టైం will tell. ఎందుకంటే గతంలో మన అనేక సందర్భాలు చూసింది ఏంటంటే ఎవరైతే ప్లేయర్ మీద ఎక్కువ డబ్బు పెడతారో, అంటే అప్పుడు అతనికి ఎన్ని ఇరవై కోట్లు పెట్టారు అంటే ఆడే మ్యాచ్ అనేది పద్నాలుగు కోట్లు, అంటే each for each match is getting paid more than one crore.
అవును. Okay.
So అది ఎంత ప్రెషర్ పెడుతుంది? ఆ మ్యాచ్లో వికెట్లు దిగిపోయినా, రన్స్ కొట్టకపోయినా, క్యాచ్ వదిలేసినా అది చాలా గిల్టీగా ఫీల్ అవుతారు. ఇన్ని డబ్బులు తీసుకుంటున్నా, కోటి రూపాయలు ఒక కాల్ షీట్కి మన ఫిల్మ్ స్టార్స్ కూడా అంత తీసుకోరు.
అవును.
ఒక ఇది ఒక త్రీ అవర్స్ మ్యాచ్కి is getting paid more than one crore. So అది ఖచ్చితంగా ఎంత గొప్ప ప్లేయర్ అయినా, ఎంత గ్రేట్ ప్లేయర్ అయినా అతను ప్రెషర్ పెడుతుంది. Because so much is invested in me. Franchise వాళ్ళు ఇన్ని డబ్బులు పెడుతున్నారు, వాళ్ళు ఏం అనకూడదు, కానీ వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేని పరిస్థితి ఉంటుంది. సో ఆ ప్రైస్ ట్యాగ్ ప్రెషర్ అంటారు దీన్ని ఐపీఎల్ భాషలో. సో ఆ ప్రైస్ ట్యాగ్ ప్రెషర్ అనేది కమిన్స్ కూడా ఉండొచ్చు. అది కనుక దాటుకోగలిగితే నథింగ్ లైక్ it. గతంలో చాలామంది ఎక్కువ డబ్బులకి ఐపీఎల్ కాంట్రాక్ట్లో పలికిన వాళ్ళందరితో ఇదే ఇష్యూ అనేది మనం అనేక సందర్భాలు చూసాం. But he's a great cricketer. ఇలాంటి ప్రెషర్ సిచ్యుయేషన్స్ చూసి ఉంటాడు. వరల్డ్ కప్ ఫైనల్స్ ఇచ్చి ఆస్ట్రేలియన్స్ are generally అంత ప్రెషర్కి లోన్ గారు, ప్రెషర్ని తట్టుకోగల మెకానిజం అది వాళ్ళ బాడీలో ఉంది కాబట్టి I think Pat Cummins should do well. ఈసారి బాగా చేస్తాడు, బౌలింగ్ బాగా చేస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. Pat Cummins Cummins is not totally cut out for this T twenty format. Basically is a test match bowler. కానీ ఇటీవల కాలంలో అతను ఆ స్కిల్ డెవలప్ చేశాడు, స్లోయర్ వన్స్ బాగా డెవలప్ చేశాడు. I think this season he should do well as captain and as also bowler for S R H అనుకుంటున్నాను.
సో ఆ ప్రెషర్ని కొంచెం పక్కన పెట్టేస్తే he'll do his best.
Yes, definitely world class performer, no doubt about it.
Sir, ఈ సీజన్లో కొత్తగా ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేంజ్ అయ్యాయి అంటారా?
ఏమైతే మా మేజర్ చేంజెస్ అయితే ఏం లేవు. బేసిక్గా ఏంటంటే లాస్ట్ టైం పెట్టిన ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ అదే కంటిన్యూ అవుతుంది. దానివల్ల టీమ్స్ లాభపడుతున్నాయి. ఏంటంటే మీరు బ్యాటింగ్ చేసే టైంలో ఒక ఎక్స్ట్రా బ్యాట్స్మెన్ తెచ్చుకోవచ్చు, లేకపోతే బౌలింగ్ టైంలో ఒక ఎక్స్ట్రా బౌలర్ని తెచ్చుకోవచ్చు. ఆల్రౌండర్స్ లేకపోయినా మీకు ఇబ్బంది లేదు. సో అది టీమ్స్ are feeling happy. కానీ దానివల్ల ఏంటంటే ఇండియన్ క్రికెట్కి డ్యామేజ్ జరుగుతుంది. ఎట్లా అంటే ఆల్రౌండర్స్కి ఇంపార్టెన్స్ తగ్గిపోయింది. ఆల్రౌండర్స్ తీసుకోవట్లేదు, ఆల్రౌండర్స్ని టీమ్స్ తీసుకోవడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే మీకు బౌలింగ్ టైంలో ఒక ఎక్స్ట్రా బౌలర్ వస్తున్నాడు, బ్యాటింగ్ టైంలో ఒక ఎక్స్ట్రా బ్యాటర్ వస్తున్నాడు. సో దానివల్ల మీకు ఆల్రౌండర్స్తో అవసరం లేకుండా పోయింది. మనకి ఇండియాకు ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఆల్రౌండర్స్. సో మనకి ఆల్రౌండర్స్ మీద ఫోకస్ పోయి ఆల్రౌండర్స్ ఎక్కువ మందికి ఐపీఎల్ కాంట్రాక్ట్స్ రాకపోవడం, ఆల్రౌండర్స్ మీద శ్రద్ధ పెట్టకపోవడం అనేది జరుగుతుంది. సో లాంగ్ టర్మ్లో దీనివల్ల చాలా పెద్ద డ్యామేజ్.